హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు మా మొక్కలను అయితే చూపించేస్తున్నానండి. ఇవాళ పాత కుండీలన్నీ తీసి కొత్తవి అయితే పెట్టామండి. చూడండి, ఈ చెట్టు అయితే గోరింటాకు చెట్టు అండి. ఈ చెట్టు మందార చెట్టు. ఇది మందార అండి, ముద్ద మందారి. మల్లెపూల చెట్టు అండి. చూడండి, మల్లెపూలు అయితే అవుతున్నాయి. తులసమ్మ చెట్టు అండి. చూడండి, ఇది మందారేనండి. మందార పువ్వు పువ్వు వస్తుంది. చూడండి, ఇది మందారేనండి, కానీ ఇది పింక్ కలర్ అవుద్ది. చూడండి, నెక్స్ట్ అలోవెరా అండి. చూడండి, అన్ని కొత్త కుండీలు అయితే పెట్టేశాము. అవి మొత్తం విరిగిపోయావండి, అందుకని నేను ఇందులో ధనియా అయితే వేసాను. వద్దో కాదో తెలియదు ధనియా విత్తనాలు. మా బాబు అయితే అన్ని దాంట్లో వేసేసాడండి. ఇంట్లో కూడా వేస్తున్నాడు. ఇందులో వాటర్ ఉండిపోయినాయి, పోలేదు. చూడండి, పాత కుండీలో ఇంకొన్నాయండి. మట్టి అయితే సరిపోలేదు. చూడండి, ఇందులో మట్టి సరిపోలేదండి. మట్టి అయితే ఇక్కడ దొరకదు, పార్క్ అయితే వెళ్ళాలి, తీసుకురావాలి. ఇవైతే చామంతి చెట్లు అండి. మొత్తం చామంతి చెట్లే ఉన్నాయి. ఫస్ట్ మా కుండీలు ఇలాగుందండి, ఇలాగుంది మొత్తం విరిగిపోయి అలాగుందండి అప్పుడు. అందుకని అన్ని మొత్తం చేంజ్ చేసాము. చేంజ్ చేసి ఎక్స్ట్రా మట్టి అయితే కొద్దిగా ఉంది కదండి, అది వేసాము. అప్పుడప్పుడు మొక్కలకైతే ఇలా చేస్తూ ఉండాలండి, అప్పుడు మొక్కలు బాగా పెరుగుతాయి. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినప్పుడు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ అనే సింబల్ని దబాయించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఈ మొక్కలు, ఇవైతే కాకరకాయ మొక్క అండి. మొత్తం అలా పాకరేసింది. చూడండి, ఈ పూల మొక్కలు ఏమంటారో తెలియదు. చూడండి, గంధ అయిపోయినాయి, వాటర్ అయితే పోయాలి, ఎండిపోయినవి.
చూడండి, ఇది గులాబీ చెట్టు. సమ్మర్లో అయితే ఈ పువ్వులు చాలా చిన్నగా అవుతాయండి. ఈ పువ్వులు అయినప్పుడు మళ్ళీ చూపిస్తాను. పైకి అయితే వెళ్ళిపోతామండి, చూద్దాం. పైన కూడా ఉన్నాయి మా మొక్కలు. చూడండి, ఇవి బంతి అండి, మావి బంతి చెట్లు, బంతి పువ్వులు. చూడండి, కరేపత్త చెట్టు అండి. ఇక్కడ చిట్టు చామంతి, ఇక్కడ బంతి చెట్లు అయితే ఉన్నాయి. పువ్వులన్నీ అయిపోయినాయండి, తీసేసాము, లాస్ట్ అయిపోయినాయి చెట్లు. ఈ పువ్వుల చెట్టుని ఏమంటారో తెలియదండి. చూడండి, ఇలాంటి మొగ్గలు అయితే వస్తాయి. ఈ పువ్వుల చెట్టుని కూడా ఏమంటారో తెలియదండి. చూడండి, పైనుంచి చూసినప్పుడు మా మొక్కలు ఎంత మంచిగా క్లియర్గా కనిపిస్తున్నాయి కదా, గ్రీన్గా ఎంత బాగున్నాయో. ఇంట్లో పువ్వులు పూసినవి దేవుడికి పూజ చేస్తే ఆ ఆనందమే వేరండి. ఇంతేనండి ఈ వీడియోలో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ అనే సింబల్ని దబాయించండి. ఈ మొక్కలు ఇంకా బాగా పెరగాలంటే ఏం చేయాలో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి, మీకు తెలిస్తే అలా అయితే చేద్దామండి. ఈ ధనియా విత్తనాలు బాగా అవడానికి ఏం చేయాలో ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పేయండి. ఈ పువ్వులు ఏమంటారో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.